మూసీ నది ప్రక్షాళన కావచ్చు మెట్రో విస్తరణ కావచ్చు గోదావరి నది జలాలు ఈ మహానగరానికి తాగునీటి అవసరాలను తీర్చడానికి అవసరమైన ప్రణాళికలు కావచ్చు హైదరాబాదు నగరాన్ని పట్టి పీడిస్తున్న ట్రాఫిక్ సమస్య కావచ్చు ఎలివేటెడ్ కారిడార్లు కావచ్చు ఫ్లైఓవర్ బ్రిడ్జులు కావచ్చు అండర్ పాసులు కావచ్చు రైల్వే ఓవర్ బ్రిడ్జులు రైల్వే అండర్ బ్రిడ్జులు కావచ్చు గల్లీలలో ముఖ్యంగా చెత్త ఒక ప్రధాన సమస్యగా మారింది సిటీలో చెత్త ఎక్కడ పడితే అక్కడ దర్శనమిస్తున్నాయి పారిశుద్ధ్య పనులలో సమస్యలను మేము పరిగణలోకి తీసుకుంటున్నాం అదేవిధంగా చెరువులు కుంటలు నాళాల కబ్జాను తొలగించి నగరాన్ని సమస్యల రహిత నగరంగా తీర్చిదిద్దడానికి ఈరోజు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నాము వీటన్నిటికీ సంబంధించి ప్రధాన ప్రతిపక్షము బిఆర్ఎస్ సోషల్ మీడియాను విష ప్రచారాన్ని తప్పుడు వార్తలను పెయిడ్ ఆర్టికల్స్ని ఫేక్ సర్వేలను వీటన్నిటి మీద ఆధారపడి ప్రభుత్వాన్ని అవహేళన చేయడము అవమానించడము అసహ్యకరమైన భాషలో దూషించడం లాంటి వార్తలను ప్రసారం చేసిండ్రు వీటన్నిటి నేపథ్యంలో అది హైడ్రా కావచ్చు ఈగల్ ఫోర్స్ కావచ్చు ఈ సంస్థలు ప్రజలకు మేలు చేయడానికి మేము తీసుకొచ్చినాం ఈ నగరం వేగంగా మత్తు ముఖ్యంగా గంజాయి డ్రగ్స్ విస్తరిస్తున్న సందర్భంలో వాటిని కఠినంగా అణచివేయడానికి ఈగల్ ఫోర్స్ని తీసుకొచ్చినాం కబ్జాలను చెరువులను కుంటలను నాళాలను అడ్డగోలుగా ఆక్రమించుకొని కబ్జాలకు పాల్పడుతుంటే వాటిని తొలగించడానికి హైడ్రాన్ తీసుకొచ్చిన జిహెచ్ఎంసీ కావచ్చు హెచ్ఎండిఏ కావచ్చు మెట్రో వాటర్ వర్క్స్ కావచ్చు మెట్రో రైలు కావచ్చు ఇలాంటి సంస్థలన్నిటిని కూడా సమన్వయం చేసుకొని ఈ నగరాన్ని ఒక మంచి నగరంగా తీర్చిదిద్దడానికి మేము చేస్తున్న ప్రయత్నాన్ని ప్రధాన ప్రతిపక్షము సహకరించకపోను ప్రతి సందర్భంలో తగిలే ప్రయత్నం చేసి మూసి ప్రక్షాళనకు సంబంధించి మూసీ ప్రాంతంలో నివసిస్తున్న వాళ్ళు ఎవరు అది అద్భుతంగా ఉంది అని అక్కడ ఉండడం లేదు ఏ వసతి లేక ఏ అవకాశాలు లేక మురికితో కూడుకున్న మూసీ పక్కన నివసిస్తున్నారు వాళ్ళకు ఒక మంచి వసతులు ఏర్పాటు చేసి వాళ్ళకు ఉపాధి కల్పించి వాళ్ళ జీవన ప్రమాణాలు పెంచి వాళ్ళ పిల్లలకు ఒక మంచి చదువులు వాళ్ళకు ఒక మంచి వైద్యాన్ని వాళ్ళకు ఉపాధిని కల్పించాలని చెప్పి మా ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాలను ప్రతి నిమిషం ప్రతి క్షణం తగిలి అన్ని రకాలుగా వీటన్నిటిని అడ్డుకునే ప్రయత్నం చేసిండ్రు అదేవిధంగా కేంద్రం నుంచి తీసుకురావాల్సిన అనుమతులు కానీ ఇవ్వవలసిన నిధులను రాబట్టుకోవడానికి ముఖ్యంగా కిషన్ రెడ్డి గారు సహాయ నిరాకరణ చేస్తుండ్రు ఈనాడు ప్రధాన ప్రతిపక్షంలో శాసనసభ్యులు కేటీఆర్ గారు శాసనసభ్యులు హరీష్ గారు అదేవిధంగా కేంద్ర ప్రభుత్వంలో కేంద్ర మంత్రిగా ఉన్న కిషన్ రెడ్డి గారు ముఖ్యంగా ఈ ముగ్గురికి ప్రధానమైన బాధ్యత ఉన్నది ఒకరు కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన అనుమతులు తీవలసిన నిధులకు సహకరించాలి కానీ కిషన్ రెడ్డి గారు పూర్తిగా సహాయ నిరాకరణ చేయడమే కాకుండా వీలైనంత మేరకు కేంద్రంలో అడ్డు తగులుతున్నాడు మెట్రో విషయంలో కావచ్చు మూసి ప్రక్షాళన విషయంలో కావచ్చు గోదావరి జలాలు నగరానికి తరలించే విషయంలో కావచ్చు రీజనల్ రింగ్ రోడ్డు విషయంలో కావచ్చు కిషన్ రెడ్డి గారు పూర్తిగా సహాయ నిరాకరణ చేస్తుండ్రు దీన్ని ప్రజలు గమనించడం వల్లనే పార్లమెంట్ ఎన్నికల్లో కిషన్ రెడ్డి గారికి అరవై ఐదు వేల ఓట్లు ఇదే జూబ్లీ హిల్స్ పార్ల అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ఓట్లు వేయడం జరిగింది ఈనాడు కిషన్ రెడ్డి అభ్యర్థిగా మారి ఎన్నికల ప్రచారం చేస్తే పదిహేడు వేల ఓట్లు మాత్రమే వచ్చినాయి అంటే ఆనాడు కిషన్ రెడ్డికి వచ్చిన ఓట్లలో ఇరవై ఐదు శాతం మాత్రమే వచ్చి ఈరోజు భారతీయ జనతా పార్టీ డిపాజిట్ జప్తయిపోయింది దీన్ని బట్టి కిషన్ రెడ్డి గారు తన వ్యవహార శైలిని మార్చుకోవాల్సిన అవసరం ఉన్నది ఇది భూకంపం వచ్చే ముందు భూమి కొద్దిగా కదులుతుంది అంటే అలర్ట్ చేస్తుంది సిస్టమ్ని ఎప్పుడు కూడా ఒకేసారిగా రెక్టర్ స్కేల్ మీద పెద్ద ఎత్తున భూకంపం రాదు ముందు మనల్ని అలర్టు చేస్తుంది సిస్టమ్ అలర్టు చేసినా మనం తేరుకోకపోతే